సంపాదన బాగా ఉన్నప్పుడు, సంపాదన లేనప్పుడు, సంపాదన బాగుంటే అన్నీ తినొచ్చు. సంపాదన లేకుంటే కనీసం ఇడ్లీ తినాలన్నా సమస్యే. సంపాదన బాగుంటే భార్య మెడలో వజ్రాల హారం కూడా తృప్తినివ్వదు. సంపాదన లేకుంటే వన్ గ్రామ్ గోల్డ్ గాజులైనా ఉంటే బాగుండును. సంపాదన బాగుంటే కారులో ఎక్కడికైనా వెళ్ళొచ్చు అనే ఆలోచన. సంపాదన లేకపోతే బస్సులో సీటు దొరికినా చాలు. సంపాదన బాగుంటే ఎందరో బంధువులు, స్నేహితులు. సంపాదన కోల్పోతే దూరం పెట్టేవారే ఎక్కువ. సంపాదన బాగుంటే ఒక లక్ష ఖర్చు సమస్య కాదు. సంపాదన లేకుంటే ఖర్చు వెయ్యి రూపాయల అమ్మో అనిపిస్తుంది. డబ్బు బాగా సంపాదించేవారు ఇంకా సంపాదిస్తున్నారు. డబ్బు లేనివారు డబ్బు కోసం సతమతం అవుతున్నారు. ప్రస్తుత లోక వ్యవహారంలో సంపాదన గురించిన ఒత్తిడితో మనిషి నలిగిపోతున్నాడు.